అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నటసింహం బాలయ్య అఖండ సీక్వెల్ అఖండ 2 ఇండస్ట్రీలోనే సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉంది. ఇంతవరకు బాలయ్యకి పాన్ ఇండియా హిట్ పడలేదు. ఆ రేంజ్లో సినిమా రిలీజ్ కాలేదు. అఖండ తెలుగులో హిట్లైనా హిందీలో కూడా కొంతవరకు లేటుగా వెళ్ళి పర్లేదనిపించింది. డాకు మహారాజ్ బాగున్నా నార్త్ ఇండియాలో సరైన ప్రమోషన్ దక్కలేదు. కట్ చేస్తే ఇప్పుడు అఖండ 2కి 90 కోట్ల బంపర్ ఆఫర్ వచ్చింది. 70 కోట్లతో మొదలైన ఓటీటీ డీల్ 90 కోట్లకు చేరింది. Megastar Chiranjeevi, king Nagarjuna, victory Venkatesh ఇలా ముగ్గురిలో ఎవరికి దక్కని రికార్డు బాలయ్యకే దక్కింది. టాలీవుడ్ 4 పిల్లర్స్లో ఫస్ట్ పాన్ ఇండియా హిట్ తన అకౌంట్లో పడేలా ఉందా? Have a look.
టాలీవుడ్లో 4 పిల్లర్స్ అంటే నరసింహం బాలయ్య, మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్, కింగ్ నాగార్జున. అయితే పాన్ ఇండియా లెవెల్లో మాత్రం rebel star Prabhas, man of masses NTR, icon star Allu అర్జునే టాలీవుడ్ నుంచి దేశవ్యాప్తంగా దుమ్ముదులిపారు. Mega power star Ram Charan కూడా ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియాని షేక్ చేశాడు. కానీ తర్వాత తన రెండు ఫ్లాప్లు తనకి షాక్ ఇచ్చాయి. సో మొత్తానికి పాన్ ఇండియా లెవెల్లో ఎవరి రేంజ్ ఎలా ఉన్నా సీనియర్స్లో మాత్రం బాలయ్య టాప్లో ఉన్నాడు. తన అఖండ మూవీ రిలీజ్కు ముందే 300 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఇంకా కొన్ని రైట్స్ సేల్ అయితే 500 కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగే అవకాశం కనిపిస్తుంది. అఖండ సీక్వెల్ అఖండ 2 తాలూకా అన్ని భాషల ఓటీటీ రైట్స్ 90 కోట్ల ధర పలికింది. ఇంతవరకు చిరు సైరా నుంచి వెంకీ నాగ్ల సినిమాల వరకు సీనియర్స్లో ఎవరి మూవీకి ఇంత భారీ అమౌంట్ ఓటీటీ రైట్స్ రూపంలో దక్కలేదు. ఇక ఆడియో ఏకంగా 50 కోట్ల ధర పలికింది. ఇది కాకుండా ఓవర్సీస్ రైట్స్ 70 కోట్లు అంటున్నారు. యూకే, ఆస్ట్రేలియా, కెనడా, యూరప్లో మిగతా పార్ట్స్ తాలూకా రైట్స్ అన్నీ కలుపుకుని 40 కోట్లకు సేల్ అయ్యాయని తెలుస్తుంది. అంటే 240 కోట్లు ఇలానే వచ్చాయి. కర్ణాటక, తమిళనాడుతో పాటు నాన్ తెలుగు థియేటికల్ రైట్స్ 50 కోట్ల వరకు పలుకుతుంది. ఇక మిగిలింది తెలంగాణ, ఆంధ్రాతో పాటు నార్త్ ఇండియా థియేటికల్ రైట్స్. అవి కనీసం 180 కోట్ల వరకు పలకొచ్చు. ఇదే జరిగితే 500 కోట్ల వరకు రిలీజ్కు ముందు రాబట్టిన సినిమాగా రికార్డు క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. మొత్తానికి అఖండ హిట్ వల్ల నార్త్ ఇండియాలో బాలయ్య మూవీకి భారీగా మార్కెట్ క్రియేట్ అయింది. ఫలితంగానే దాని సీక్వెల్ అఖండ 2కి రీసౌండ్ చేసేలా ప్రీ రిలీజ్ బిజినెస్ మతిపోగొడుతోంది.